Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ysrcpలోకి వలసలు జోరుగా సాగుతున్న వేళ మొదటిసారి ఆ పార్టీకి షాక్ తగిలిందా? టీడీపీతో పాటు ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ కేంద్ర మంత్రులు ysrcpలో చేరుతున్న సమయంలో ఆ పార్టీ నుంచి ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే గడప దాటారా అంటే ఇది నిజమే. కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే Gowru Charitha reddy ysrcpకి రాజీనామా చేశారు. Gowru Charitha reddy, ఆమె భర్త ఇద్దరూ ysrcpకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. పార్టీతో పాటు ఎమ్మెల్యే పదవికి కూడా Gowru Charitha reddy రాజీనామా చేశారు. జగన్ తనకు అన్యాయం చెయ్యరని అనుకున్నామని, కానీ తన నమ్మకం వమ్మయిందని Gowru Charitha reddy దంపతులు తెలిపారు. ysrcpకి తానెప్పుడూ నష్టం కలిగించలేదన్న Gowru Charitha reddy భర్త వెంకటరెడ్డి తమకు tdp నుంచి ఆహ్వానం ఉందన్నారు. డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తితో మాట్లాడామని, 2వ తేదీన సీఎం చంద్రబాబుతో మాట్లాడతామని చెప్పారు. ఈ నెల 9వ తేదీన టీడీపీలో చేరుతున్నట్టు కూడా Gowru వెంకటరెడ్డి ప్రకటించారు. మరి వీరికి టీడీపీలో టికెట్ ఓకే అయిందా అంటే మాత్రం ఖచ్చితంగా చెప్పడం లేదు. అంతేకాదు, ఒకవేళ టీడీపీలో టికెట్ రాకపోతే స్వతంత్ర అభ్యర్థిగా అయినా సరే Gowru Charitha reddy పోటీ చేస్తారని వెంకటరెడ్డి స్పష్టం చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన తనకు పాణ్యం ఎమ్మెల్యే టికెట్ అడిగామని, అయితే మొదట ఇస్తామన్న జగన్ ఇప్పుడు లేదనడం బాధనిపించిందన్నారు Gowru Charitha reddy.